నమస్కారం. తురుమల్ల గ్రామ ప్రజానికానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ కూడా నన్ను సాదరంగా ఆహ్వానించినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున ఈ మండలంలో వివిధ గ్రామాలు కూడా తిరుగుతూ ఈ రోజున మీ తురిమెళ్ళ గ్రామానికి రావటం, ముఖ్యంగా ఎప్పటి నుంచో కూడా పంచాయతీ బిల్డింగ్ లేక గతంలో నిధులు మంజూరీ కొంతవరకే కట్టుంటే వాటన్నిటిని కూడా ఇప్పుడు పూర్తి చేసి ఈరోజు మీ అందరి సమక్షంలో పంచాయతీ బిల్డింగ్ని ప్రారంభించుకోవడం జరిగింది. గ్రామానికి దేవాలయం ఎంత గొప్పదో పంచాయతీ బిల్డింగ్ కూడా అంత దేవాలయం లాంటిది. ప్లీజ్, దేవుడు మనకి ఆశీర్వచనాలు ఇస్తే ఈ గ్రామంలో ఉండే సమస్యలన్నీ, శానిటేషన్ సమస్యలు కావచ్చు, ఈదులు జిమ్మే దగ్గర నుంచి రోడ్లు వేసే కాడి దాకా అన్నీ కూడా చూసేటువంటి కార్యాలయం పంచాయతీ కార్యాలయం. అటువంటి కార్యాలయాన్ని మీ ఊర్లో ఏర్పరచుకోవడం అందరికీ చాలా సంతోషదాయకం. ఈ గ్రామ ప్రజానికం అంతా కూడా రోడ్డు పక్కన ఆద్యంతం నన్ను ఆహ్వానించి నన్ను ఇక్కడ దాకా తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కాకపోతే ప్రేమ ఎక్కువైతే షాళ్ళు ఎక్కువైపోతున్నాయి. ఒక దిక్కడ వేస్తే సరిపోయేదానికి అడుగడుగున షాల్స్ చూసే వాళ్ళకి ఎబ్బెట్టుగా ఉంటుంది. ఎందుకంటే మనం ఇంతమంది మధ్యలో షాల్స్ వేసుకుంటా సరిపోతే అది అంత మంచిది కాదు, ఒకరు వేసేయాలి. ఈ సందర్భంగా మీరందరూ కూడా నాకు ఈ గ్రామం నుంచి మంచి మెజార్టీని ఇచ్చారు. నాకు గెలిపించడంలో ఈ గ్రామం బాగా తోడ్పడింది. నేను ఎలక్షన్ అప్పుడు వాస్తవంగా ఈ గ్రామానికి రేత్రి వస్తానని కూడా రాలేకపోయినప్పటికీ కూడా ఎలక్షన్ టైం అయిపోయింది, ఎల్లుండి ఎలక్షన్ ఉంది, రావటానికి కుదరలేదు అన్నప్పుడు కూడా ప్రతి ఒక్కరు కూడా నన్ను అర్థం చేసుకొని నాకు ఈ గ్రామం నుంచి మెజార్టీ వచ్చేటట్టు చేసినందుకు తురిమెళ్ళ గ్రామాన్ని ఎప్పుడూ గుర్తు పెట్టుకుంటానని కూడా మీకు మాటిస్తున్నా. ఎందుకంటే నేను తిరిగితే ఏటేయటం కంటే కూడా తిరగకుండానే నన్ను నమ్మి మీరు ఓట్లేశారు. అందుకే నాకు ఇది బహుశా ఇది మూడోసారి అనుకుంటా తురిమెళ్ళకు రావటం. ఎందుకంటే నేను తురిమెళ్ళ అంటే ఎందుకు వస్తున్నానంటే ఇవన్నీ ఎలమంచిపాడు ఒకటి, తురిమెళ్ళ ఒకటి, తిరువీధిపాడు ఒకటి, తడకలూరు ఒకటి, ఇవన్నీ కూడా నేను ఎలక్షన్లో సంచరించకపోయినప్పటికీ ఓటు అడగకపోయినప్పటికీ కూడా నా తరపున మా కార్యకర్తలు వచ్చి ఓటు అడిగితే ఓటేశారు. అందుకే నాకు ఈ గ్రామాల మీద ఎనలేని అభిమానం ఉందనే విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
అందుకోసమే నేను ఎమ్మెల్యేని మొదటి సంవత్సరంలోనే మొట్టమొదట ఈ గ్రామంలో సిమెంట్ రోడ్లు తక్కువగా ఉన్నాయన్నప్పుడు ఈ గ్రామానికి ముప్పై లక్షల రూపాయలు సిమెంట్ రోడ్లు ఇచ్చున్నాం. అయితే ఇప్పటికి ఐదు లక్షల రూపాయలు సిమెంట్ రోడ్లు వేస్తున్నారు మీ నాయకులు. కొంచెం మీ నాయకులు కూడా రోజు అడగండి, తొందరగా పూర్తి చేస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. ఎందుకంటే నాయకులు నేను ఇచ్చేంత వరకే ఈ గ్రామ నాయకులే సిమెంట్ రోడ్లు వేయాలి. ఇంకా ఇరవై ఐదు లక్షలకి సిమెంట్ రోడ్లు కొత్తగా వేయాల్సింది అవసరం ఉంది, తప్పకుండా వేస్తారు కూడా అతి తొందరలో. మళ్ళీ ప్రారంభోత్సవానికి కూడా రావటం కూడా జరుగుతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్ గ్రామాలకు అన్నిటికంటే ప్రధానమైనటువంటిది మంచినీటి సౌకర్యం. ముఖ్యంగా ఒక్కొక్క గ్రామాల్లో ఒక్కో రకమైన నీళ్లు ఉంటాయి భూమిలో, అది ప్రకృతి పరంగా వచ్చేటువంటి వాటర్. కొన్ని నీళ్లు క్లోరిన్ ఉంటాయి, కొన్ని వాటర్లో ఫ్లోరిన్ ఉంటుంది, కొన్ని వాటర్లో ఇంకా రకరకాల డిసీజులు ఉంటాయి. మనకు వచ్చేటువంటి జబ్బుల్లో రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి తినే నోటితో తినేవి, రెండు గా తాగే నీటితో జబ్బులు వస్తాయి, మూడు ముక్కుతో పీల్చేవాటి. ఈ మూడు వల్లే మన శరీరానికి జబ్బులు వచ్చేది. అందులో ముఖ్యంగా తాగే నీళ్లు మనం వడకట్టుకొని లేదంటే వేడి చేసుకొని తాగం కాబట్టి చాలా జబ్బులు ఊళ్ళల్లో ఉండేటువంటి నీళ్లు, చలాయిల్లో ఉండే నీళ్లు, కాలువల్లో ఉండే నీళ్లు బోరుల్లోకి వచ్చి చాలామంది మనం ఇబ్బందులు పడినా కూడా చూస్తుంటాం. అందుకనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా ప్రధానమంత్రి మోడీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ ఒకటి ఆడపడుచులు బిందెలతో రోడ్డు ఎక్కి రావాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఇప్పుడు కూడా గ్రామాల్లో బిందెలు తీసుకుని నీళ్ళతో నీళ్ళ కోసం ఇబ్బందులు పడుతున్నారు. అటువంటి పరిస్థితి రాకుండా ఉండడం కొరకు మీ తురిమెళ్ళ గ్రామానికి దాదాపు తురిమెళ్ళ గ్రామానికి ఒక్క గ్రామానికి డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు, డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలతో ఈ రోజున జలజీవన్ మిషన్ కింద, జేజేఎం కింద ఈరోజు నిధులు మంజూరు చేసి ఆల్రెడీ మీ గ్రామాల్లో ముందడిగేసి ఎండాకాలం బోర్లో నీళ్లు ఆగిపోతున్నాయి, ఇబ్బంది వస్తుందని తొందరలో మన జిల్లాలో సంగం రిజర్వాయర్ దగ్గర మన మండలాలన్నిటికీ కూడా నీళ్లు అక్కడి నుంచి తీసుకొచ్చి భూమిలో పైప్ లైన్ వేసి మీ ఊరు ఓవర్ ట్యాంక్కి ఇచ్చేటట్టుగా తొందరలో కూడా ప్రభుత్వం చర్య చర్యలు తీసుకోబోతుంది. ఇప్పుడున్న పథకం ప్రకారం మీ వాటర్ ట్యాంక్ నుంచి ఇంటిలో ప్రతి ఇంటికి కూడా ట్యాపులు కూడా వేయటం జరుగుతుంది. కొన్ని ప్రాంతాలు వేసారు అంటున్నారు, వేయటం జరిగిందా? ఏ ఒక్కరు చెప్పరా?
చేస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడు లక్ష్మీపురంకి, అదే ఎల్లంకిపురంకే కదా, ఎల్లంకిపురంకి ముప్పై ఒక్క లక్ష తొంభై వేల రూపాయలు మళ్ళీ ఇప్పుడు నిధులు మంజూరైనాయి. ఇమీడియట్ మీ ఊర్లో కూడా వర్క్ బిగిన్ చేపిస్తాం. తొందరలోనే మీ ఇంటికి కూడా మీరు కూడా చూడాల్సింది, ప్రతి ఒక్క ఇంటికి ట్యాప్ ఇవ్వాలి. ఏ ఇంటికి ఇవ్వకపోయినా ఇక్కడున్న నాయకులకు మీరు తెలియజేయండి, లేదంటే కావాలో నాకు తెలియజేయండి. అతి తొందరలో మీ అందరికీ మళ్ళా ట్యాపుల ద్వారా నీళ్ళు ఇవ్వడం కూడా జరుగుతుందని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఒకటి, ఈరోజు మనం పంచాయతీ పరంగా పంచాయతీ కార్యాలయాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మీ ఊర్లో ముప్పై లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్లు వేయబోతున్నాం. అదేవిధంగా తురిమెళ్ళ గ్రామానికి సంబంధించి డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలతో ఆల్రెడీ స్కీమ్ రన్ అవుతుంది, తొందరలో దాన్ని కూడా ఓపెన్ చేస్తాం. ఎల్లంకిపురానికి కూడా ముప్పై ఒక్క లక్ష తొంభై వేల రూపాయలతో ఆ ఊరు కూడా ఇంటింటికి ట్యాపులు కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. వీటితో పాటుగా గ్రామాల్లో సంచరించేదానికి సిమెంట్ రోడ్లు, తాగేదానికి డ్రింకింగ్ వాటర్తో పాటుగా మీ గ్రామాల్లో ఎప్పటి నుంచో కానీ పొలాలు ఏదన్నా చేసుకుంటూ ఉండి మీకేదన్నా పట్టాలు ఇవ్వకపోయినా, ఇంకేదైనా రేపు ఇల్లు కట్టుకోవడానికి మీరు ముందుకు వచ్చినా, ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరి కాలనీలు కట్టుకోవడానికి ముందుకు వస్తే తప్పకుండా రెండు వేల ఐదు నుంచి యువతలు కానీ మీరు పేరు మీద కాలనీ కానీ వచ్చింటే మీకు కొత్త కాలనీ రాదు. రెండు వేల ఐదుకు ముందు మీ పేరు మీద కాలనీ వచ్చినా మళ్ళీ ఇప్పుడు కొత్తగా కాలనీ కట్టుకోవడానికి మీకు ఎటువంటి అభ్యంతరాలు లేవు. కాబట్టి మీరు చాలామంది అంతా పేదవాళ్ళు మనందరం, కాబట్టి మీ అందరికి ఇల్లు కట్టించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానిది. ఎప్పుడు కూడా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పేదల కోసం కష్టపడండి, నిరంతరం పేదల యొక్క ఇబ్బందులు తెలుసుకోండి అని చెప్పి ఈ రోజున అందరినీ కూడా మమ్మల్ని ఈరోజు ఈ వన్ ఇయర్ పూర్తయిన సందర్భంగా మీరందరూ నాకు ఓటేసి నన్ను గెలిపించి సంవత్సర కాలం పూర్తయిన తర్వాత మీరు ఇళ్లలో కూర్చుంటే కాదు, గతంలో ప్రజలు మీ దగ్గరకు వచ్చేవాళ్ళు, ఇప్పుడు మీ దగ్గరికి ప్రజలు కాదు, మీరు ప్రజల దగ్గరికి వెళ్ళండి, ఇంటింటికి వెళ్ళండి, గ్రామ నాయకులు ప్రతి ఒక్కరింటికి వెళ్ళండి, ఆ ఇంట్లో పెన్షన్ వస్తుందా, అన్నదాత సుఖీభవ వస్తుందా, ఇవన్నీ కూడా మీరు చెక్ చేయండి. రేషన్ కార్డు ఉందా లేదా, తల్లికి వందనం పడిందా లేదా, లేదా అన్నదాత సుఖీభవ రేపటి దాంట్లో లిస్టులో వాళ్ళ పేరు ఉందా లేదా, మూడు సిలిండర్లు ఇస్తున్నారా లేదా, ఇటువంటి అన్నీ కూడా మీరు తెలుసుకోండి. ఏ ఒక్కరికి కూడా సమస్య ఉండొద్దు. దీంట్లో రాజకీయాలు లేవు, పార్టీలతో పని లేదు. ఈ ప్రభుత్వం ప్రతి పేదవాడికి పని చేయడానికి సిద్ధంగా ఉందని కూడా మీకు మాకు ముఖ్యమంత్రి గారు తెలియ అది వైసీపీ, తెలుగుదేశమా, బీజేపీ, కాంగ్రెస్, ఇంకొకటి సిపిఐ, సిపిఎం లేదు. రేపటి రోజున మా బిఎల్ఏలు, మా నాయకులు ప్రతి ఇంటికి వస్తారు. మీ సమస్యను అక్కడ తెలియజేయండి. రాజకీయాలు ఉంటే ప్రతిపక్ష వాళ్ళందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా, ఇది మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం పేదల కోసం, పేదల అభ్యున్నతి కోసం, రైతాంగం కోసం, గ్రామాల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేసే ఈ ప్రభుత్వం ఎలక్షన్ అప్పుడు మాత్రమే మేము ఓట్లు చూస్తాం. ఇప్పుడు మా కళ్ళకి, మా చూపులకి, మా మనసుకి, మా దీవెనలకి గ్రామాల్లో ఉండే ప్రజలందరూ ఒకటే. పార్టీలు మేము చూడం, అందరికీ పని చేయటానికి ఈ పార్టీ సిద్ధంగా ఉంది. నిన్నటికి తల్లికి వందనం. ఈ ఊర్లో మాకు వ్యతిరేకంగా పనిచేసిన, నేను వస్తుంటే రోడ్డు కడ్డంగా బళ్ళు పెట్టినా ఏ ఒక్కరికి మేము ఆపకుండా పనులు చేస్తున్నాము అంటే అది ఈ మంచి ప్రభుత్వం అనే విషయాన్ని మీకు అందరికి కూడా తెలియజేస్తాం. ఎప్పుడు కూడా పేదవాడికి అండగా ఉండాలి, పేదవాడికి ధైర్యాన్ని ఇవ్వాలి, పేదవాడికి సహాయం చేయాలి. మన అందరం కూడా కష్టజీవులం. ఇక్కడ ఎవరు కోటీసులు, వేల కోట్లకు అధిపతులు లేరు. ఎండ మీద వా ఎండ ఎండలో కష్టపడితే మనం బతికే బతుకులు మనందరి. అందుకనే మనం ఎండనక వాననక పొలాలు గట్ల మీద తిరుగుతూ వ్యవసాయ కూలీలుగా ఉన్నాం. రాజకీయాలు కాదు, ఈ గ్రామ అభివృద్ధికి అందరూ కలిసి రావాలి. ఎలక్షన్లప్పుడు ఉంటే దోచుకునే ప్రభుత్వం గత ఐదేళ్ళు చూశారు. ఇంకా కూడా దోచుకునే వాళ్ళకే పట్టం కట్టాలంటే రేపు ఇరవై తొమ్మిది ఎన్నికల్లో చూద్దాం. ఈ లోపల అందరూ కలిసి రండి. ఈ సందర్భంగా ఈ గ్రామ వైసీపీ నాయకులను కూడా మేము ఆహ్వానించడానికి మాకేం అభ్యంతరాలు లేదు. ఎందుకంటే ఇది పేదల ప్రభుత్వం. పేదవాడిని కొట్టడం కాదు, పేదవాడికి పెట్టాడు అన్నం పెట్టాలని ఆలోచించేటువంటి ఈ ప్రభుత్వం. మా నాయకుడు, యువ నాయకుడు లోకేష్ బాబు కావచ్చు, లేదంటే చంద్రబాబు కావచ్చు, నిరంతరం కూడా ఈరోజు మీ ఇళ్ళకి పంపిస్తున్నారు. మీరు ఓట్లేసి గెలిపిస్తే సంవత్సరం పూర్తయితే అప్పుడే మమ్మల్ని మీ ఇళ్ళకి పంపిస్తున్నారంటే ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన, చంద్రబాబు గారి నిర్ణయం ఎలా ఉందో ఒక్కసారి మీరు ఆలోచించండి. ఓటు గురించి కాదు, వాళ్ళ ఇళ్లలో ఉండే ఇబ్బందులు ఏదో చూడండి. పేదవాడు పేదవాడిగా మిగిలిపోతున్నాడు, ధనవంతుడు ధనవంతుడిగా పెరిగిపోతున్నాడు, పేదవాడు రోజు రోజుకి తగ్గిపోతున్నాడు. పేదవాడిని కూడా సమాజంలో ఒక ఉన్నత స్థాయికి తీసుకురావాలి, పేదవాడిని హక్కును చేర్చుకోవాలి. పేదవాడికే అండగా ఉండాల్సింది, ధనవంతుడికి అండగా కాదు ఉండాల్సింది. వాడు చదువుకోవాలా తెలీదు, పెద్దవాళ్ళతో మాట్లాడడం తెలీదు, ఎలా ఏ అధికారి దగ్గర పని చేయించుకో తెలీదు, ఎక్కడికి వచ్చినా బిక్కు బిక్కుమంటూ ఉండేటువంటి అటువంటి వాళ్ళకి సహాయం చేయాలి. వాళ్ళని పార్టీల పరంగా చూడకూడదు. తప్పకుండా ప్రతి ఇంటికి వెళ్ళండి, ప్రతి ఒక్క వ్యక్తిని కలవండి, వాళ్ళ సమస్యలు తెలుసుకోమని చెప్పి ఈ రోజున మమ్మల్ని ఎండల్లో మేము వచ్చి మీకోసం తిరుగుతుంటే మీరుకెందుకు రాజకీయాలు? మీకు కావలసిన నాయకులు కలిసి మీ విషయాలన్నీ చెప్పుకుని అది బ్యాంకు లోన్లా, లేదా క్రాప్ లోన్లా, లేదా కాలనీలు కావాలన్నా, కొత్త పెన్షన్లు కావాలన్నా, లేదంటే అమ్మఒడి రా తల్లికి వందనం రాలేదా, లేదా అన్నదాత సుఖీభవ రాలేదా, రేపటి మీ మహిళలందరి కోసం ఆగస్టు పదిహేను తేదీ మన దేశానికి స్వతంత్రం వచ్చిన రోజున ఈ మహిళలకు మళ్ళా స్వతంత్రాన్ని ఇస్తూ మిమ్మల్ని అందరినీ బస్సులో ఉచితంగా టిక్కెట్లు లేకుండా ఉచితంగా తీసుకుపోయి ఈ పథకం ప్రవేశపెడుతున్నారు. రేపు బస్సు ఎక్కించేటప్పుడు ఇది తెలుగుదేశం ఎక్కు, వైసీపీ దిగు అంది ఈ ప్రభుత్వం. అందరినీ ఎక్కించుకోవడానికి సిద్ధంగా ఉంది ప్రభుత్వం. ఇది పెట్టే ప్రభుత్వం.
వాళ్ళు తోసే పార్టీ. మనం పెట్టడానికి పెట్టి ఆనందించే పార్టీ తెలుగుదేశం పార్టీ, వాళ్ళు కొట్టి ఆనందించే పార్టీ వైసీపీ పార్టీ. కాబట్టి మేము పార్టీల కంటే కూడా పెట్టడానికి ఆనందిస్తున్నాం. మీ ఎండల్లో తిరిగైనా ఈ ప్రజానీకం కోసం ఎంత కష్టపడటానికైనా మేము సిద్ధంగా ఉన్నా. దానికి మా నాయకుడు ఎప్పుడు మమ్మల్ని తరుగుతూనే ఉంటాడు. మేమన్నీ మా ఇళ్ళని వదిలేసి, మా వ్యాపారాలను వదిలేసి ఈ గ్రామాల మీద సంచరిస్తున్నామంటే మా నాయకుడు, మనందరికీ నాయకుడని రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంత విధంగా ఒక్కసారి టీవీలు చూస్తే ఇంత వయసులో డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఒక యువకుడు కూడా పరిగెత్తనంత విధంగా ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పరిగెత్తి పనిచేస్తున్నాడంటే నిజంగా మన తల్లి తండ్రులు కూడా మనకు అంత చేయలేరు.
ఏంది పొట్టి? ఏంది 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 పొట్టి?
అందుకే మన అందరూ కూడా ఇళ్లలో పూజల్లో దేవుడి రూమును పెట్టుకుని దేవుడిని పూజిస్తారో లేదో తెలియదు, కానీ ఈ చంద్రబాబు గారు ఆరోగ్యం బాగుండాలి, ఆయన ఉండాలి, ఆయన ఉన్నంత కాలం ఈ ఆంధ్రప్రదేశ్ బాగుంటుంది, మన కుటుంబాలు బాగుపడతాయనే విధంగా మనం ఎప్పుడు కూడా ఆయన్ని దీవిస్తూనే ఉండాలి.
ఏంది ఏంది?
దేవుడా నన్ను పెంచుతూ ఈ చంద్రబాబును ఆరోగ్యంగా ఉంచ.